ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని ఎన్ని పాల కోడలు? రెండు నాలుగు నాలుగు పల్లెనా? ఏ ఊరు మనది? పాణ్యం. ఏ కర్నూలు జిల్లానా నంద్యాల జిల్లానా? ఇప్పుడు
నంద్యాల జిల్లానే.
నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే వచ్చిండ్రు. రెండు నాలుగు పళ్ళ కోడలట. ఎంత రేటు ఇప్పుడు ఇవి?
2.10 చెప్పిన.
2,10,000 అయితే రేటు చెప్తున్నారు, 2,10,000. ఎంత హైట్ ఇవి? 59, 60 సైజులు అయితే ఉన్నాయంట. అడిగిపోయారు ఎవరన్నా రైతులు మళ్ళా?
అడిగినారు 1.60 కదా.
1.60 అడిగినరు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
మేము 90 అయితే ఇవ్వాలి.
90 అయితే, 1.90 అయితే ఇస్తారు ఫైనల్గా. గిడ నిలబడు గిడ. ఫండ్స్ మీకు ఎవరికైనా నచ్చితే గిన పాణ్యం, పాణ్యమేనా పక్కన? పాణ్యం టౌనే. నచ్చితే గిన ఈయన నెంబర్ చెప్తావా నువ్వు? ఫోన్ నెంబర్ చెప్పు చెప్పు. 90 14 97 57 94. వ్యవసాయం చేసిన ఫుల్ గ్యారంటీ మామూలుగా అవుతాయి పని ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. రెండు రెండు వైపులా ఎటు సైడ్ కట్టినా పోతాయంట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. ఒకటి 59, ఇంకోటి 60 సైజ్ అని చెప్తున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.